అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ ఆర్కే గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన 3 kodipandalu అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 3 kodipandalu వివరాలు చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు 22.5 నుంచి 22.5 మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజు లెక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి 3 కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అయితే ఇంకో విషయం ఏం చెప్పారంటే ఈ 3 కూడా పందాలు చేసిన కోడి పుంజులుగా బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ 3 కూడా 30,000కి అలాగే 40,000కి పందాలు చేసినామని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఇవైతే చిన్న చిన్న దెబ్బలతో ఉన్నాయని చెప్తున్నారండి. చిన్న చిన్న దెబ్బలతో ఉన్నాయి, వీటిని అయితే మళ్ళీ రెడీగా కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ 3 కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 3 kodipandalu కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 35,000 రూపాయలుగా చెప్తున్నారండి. 35,000 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఒక్కొక్క కోడి పుంజు తీసుకున్నట్టయితే 12,000 రూపాయలుగా చెప్తున్నారండి. దయచేసి ఈ 3 kodipandalu ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మడుగుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి ఆర్కే గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా మంగళగిరి.